ఇక్కడ దాశరథి శతకంలో గొప్ప పద్యం ఉంది. మనకి రామాంజన యుద్ధం నాటకం జరిగినప్పుడల్లా ఈ పద్యం వినపడుతుంది. ఖచ్చితంగా హనుమంతుడు పాడతాడు ఈ పద్యాన్ని. అది దాశరథి శతకంలో రాముడి యొక్క గొప్పదనాన్ని, రాముడిని మించిన దేవుడు లేడని అన్ని రకాల గుణాలు, అన్ని రకాల శౌర్యాలు, అన్ని పరాక్రమాలు, అన్ని లక్షణాలు ఒకే చోట ఉన్న నా దైవం తప్ప ఇంకొకరు దైవం ఎక్కడుంటారండి అని హనుమంతుడి మాటగా రామదాసు చెబుతున్నాడు ఇక్కడ. దైవాన్ని నమ్మితే అలా నమ్మాలమ్మా, దైవాన్ని నమ్మితే అలా నమ్మాలి. మతం మార్చుకున్నావు అంటే తల్లిదండ్రులను మార్చినంత మహాపాపం కింద లెక్కది. మన దైవం మీద మనకి నమ్మకం లేదనమాట. మన దైవంలో రాముడికి ఎంత శక్తి ఉంది, రేపు నరసింహస్వామికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం, ఎల్లుండి శివుడికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం. ఇంత శక్తిమంతులైన దేవుళ్ళు ముక్కోటి మంది మన దగ్గరే ఉండగా ఇంకో మతంలోకి మారాల్సిన కర్మ మనకేమిటండి? దౌర్భాగ్యం, దారిద్ర్యం తప్ప. ఇవాళ పల్లెటూళ్ళు మొత్తం నేను కృష్ణా గోదావరి ఉభయ గోదావరి జిల్లాలో చూసి చెబుతున్నానమ్మా, చాప కింద నీరుల పరమతాల వాళ్ళు ప్రవేశిస్తున్నారు. మహిళలకి నమస్కారం పెట్టి కోరుతున్నా, అడ్డుకోండి మత మార్పిడిని, అడ్డుకోండి, అడ్డుకోండి. ఖచ్చితంగా హిందుత్వం నిలబడాలి. ఏం చేసినా అడ్డుకోవలసిందే. మత స్వేచ్ఛ అంటున్నారు, స్వేచ్ఛ కాదండి, ప్రలోభాలు పెట్టి లాగేస్తున్నారు. చిన్న అనారోగ్యం రాగానే మన ఇంట్లో చేరిపోతారు పుస్తకాలు పట్టుకుని. మనకి లేవా పుస్తకాలు? మన దేవుళ్ళు బలకరా? దేవుడు వాళ్ళకి ఏమైనా సొంతమా? ఇక్కడ కాస్త ఎవరో బలహీన ప్రాణి ఉంటారు, ఇక్కడ అనారోగ్యం కదా అని మనం ఏం అనలేము. వెంటనే మూడు రోజుల్లో మారిపోతుంది పరిస్థితి.